Hi friends, welcome to Trends Adda. Friends, మొన్న అయితే గ్రాండ్గా కొరట్లాకి వెళ్ళి ట్రాక్టర్లో వినాయకుడిని అయితే తీసుకొచ్చినాం.
మా ఫ్రెండ్స్ కలిసి అయితే మేము ఒక వినాయకుని పెట్టినాం.
ఫ్రెండ్స్, నిన్న అయితే చూసారు కదా, చాలా గణపతులు అయితే మా ఊర్లో నిలబెట్టారు. ఇప్పుడు ఆ గణపతులు ఎలా ఉన్నాయో, డెకరేషన్ ఎలా చేశారో, ఆ యూత్ నేమ్ ఏంటిదో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మా ఊరు స్టార్టింగ్ నుంచి ఏమేమి గణపతులు ఉన్నాయో మీకు చూపిస్తాం. ఫ్రెండ్స్, మొదటి గణపతి క్రేజీ బాయ్స్ యూత్. బోలో గణపతి మహారాజ్ కి, బోలో గణపతి మహారాజ్ కి. ఫ్రెండ్స్, ఇది మాత్రం మన యూత్ గణపతి, కానీ ఇక్కడ షెడ్ కట్టించి మాత్రం నక్షత్ర యూత్.
ఫ్రెండ్స్, వెనక ఉంది విగ్రహం ఉంది కదా, మన యూత్ వాళ్ళు వాళ్ళు మనిషికి పదిహేను వందలు వేసుకున్నారట. వాళ్ళ యూత్లో పది మంది ఉన్నారు. అలాగే విగ్రహం ఒక దాత కొనిచ్చాడట.
Second Ganapati unity boys. చూడండి ఫ్రెండ్స్, గణపతి అయితే ఎట్లున్నాడో చాలా బాగున్నాడుగా. స్టోన్ వర్క్ అయితే చేపించారు. చూడండి ఫ్రెండ్స్, చాలా.
ఫ్రెండ్స్, వినాయకుడు చూడండి, ఇగో రియల్ క్లాత్ తోటి అయితే పంచే, ఇగో తలపాక చేయించారు. ఇదైతే డెకరేషన్ చాలా బాగా చేశారు చూడండి. చిన్న వినాయకుడు, చుట్టూ లైటింగ్స్, నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు అయితే రెండు వినాయకులు చూసాం. ఇగో ఇక్కడ ఒకటి, దీనికి అపోజిట్ అక్కడ ఒకటి, మొత్తం రెండు ఇక్కడ.
ఫ్రెండ్స్, ఇట్లా పోతే మా ఇల్లు, మా సంధి అపోజిటే ఇక్కడ పవర్ పటేల్స్ వాళ్ళ యూత్. ఫ్రెండ్స్, ఇదైతే పవర్ పటేల్ యూత్. చూడండి, గణపయ్య చాలా బాగున్నాడు కదా.
జై గణేశ జై గణేశ జై గణేశ
ఫ్రెండ్స్, ఈ వినాయకుడు అయితే ఎనిమిది ఫీట్ల వినాయకుడు. యూత్ సభ్యుడిని అయితే ఇప్పుడు డీటెయిల్స్ అడుగుదాం. మీ యూత్ పేరేంటిది?
పవర్ పటేల్స్ యూత్.
ఎంత వేసుకున్నారు మనిషికి?
పదిహేను వందలు.
మొత్తం ఎంతమంది?
ఇరవై ఆరు.
గణపతి మీరే కొనుక్కున్నారు లేకపోతే స్పాన్సరా?
స్పాన్సర్
ఎవరు పేరు చెప్పు.
ఆకుల రాజేందర్.
ఫ్రెండ్స్, చూసారు కదా, గణపతి స్పాన్సర్ ఆకుల రాజేందర్ అన్న. ఫ్రెండ్స్, ఇదే లయన్స్ యూత్. మొన్న ట్రాక్టర్లో తేలేమా. చూడండి, నాలుగో గణపతి. ఫ్రెండ్స్, అయితే టెన్ ఫీట్స్ ఉంటుంది.
జై గణేశ జై జై గణేశ
ఫ్రెండ్స్, ఇప్పుడు మన యూత్ మెంబర్ని అయితే అడుగుదాం డీటెయిల్స్. యూత్ పేరేంటిది?
Lions youth.
ఎంతమంది ఉన్నారు?
పన్నెండు మంది.
మనిషికి ఎంత తీసుకున్నారు?
మూడు వేలు.
మూడు వేల. గణపతి ఎన్ని ఫీట్లు?
తొమ్మిది ఫీట్లు.
తొమ్మిది ఫీట్ల. స్పాన్సర్ వాళ్ళు?
కంటే చిన్నంజన్న.
వర్షం పొద్దున్నుండి ఎక్కువ అవడం వలన స్కూల్ లేదు. ఇక పిల్లలైతే గణపతి దగ్గరనే ఉన్నారు. ఇక ఈ మధ్య డైరెక్ట్ హోంవర్క్ అయితే రాసుకుంటుంది. వెరీ గుడ్. జై గణేశన్.
జై గణేష్. జై గణేష్. జై గణేష్. జై గణేశ. జై గణేశ.
నువ్వు జై గణేశ. మొన్న అనలేవా బడికాడ అట్లా?
అడు అడు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మా తమ్ముడు వాళ్ళ యూత్ను వైఎఫ్ఐ యూత్ కాడికి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇదైతే మా తమ్ముడు వాళ్ళ యూత్ చూడండి, డైమండ్స్ యూత్. ఇదైతే ఫిఫ్త్ గణపతి చూడండి ఫ్రెండ్స్. ఇదైతే వన్ ఫీట్, చాలా బాగుంది కదా.
టూ ఫీట్స్ ఉంటుంది,
వన్ ఫీట్
టూ ఫీట్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇదైతే టూ ఫీట్స్ చూడండి. ఫ్రెండ్స్, ఈ గణపతి గురించి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మీ దాంట్లో ప్రెసిడెంట్ ఎవరు? Vice president?
నేను
మా తమ్ముడే యూత్కి అధ్యక్షుడు, మన బిట్ అయితే క్యాషియర్. ఇప్పుడైతే డీటెయిల్స్ కనుక్కుందాం. మీ యూత్ పేరేంటి?
డైమండ్స్
ఎంతమంది ఉన్నారు?
ten ten two hundred.
ఎంత తీసుకుంటున్నారు? Two హండ్రెడా? ఎవరు కొనిచ్చారు స్పాన్సర్?
Sir
పేరు పేరు
రమేష్.
రమేషా?
Bellala Ramesh.
Friends, Bellala Ramesh అన్న అయితే స్పాన్సర్ చేసిండు గణపతి. ఫ్రెండ్స్, ఇప్పుడు వైఎఫ్ఐ గణపతి దగ్గరికి అయితే వెళ్దాం.
జై గణేష్. జై గణేష్. జై గణేష్. జై గణేష్. జై గణేష్. జై గణేష్.
ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న వాళ్ళ గణపతి, అగో అక్కడ పెద్దవాళ్ళ గణపతి. అక్కడికైతే వెళ్దాం ఇప్పుడు.
ఫ్రెండ్స్ చూద్దామండి గణపతి ఎలా ఉందో. ఫ్రెండ్స్ చూడండి, యంగ్ ఫ్రెండ్స్ యూత్ గణపతి చాలా బాగుంది కదా. కేదార్నాథ్ బ్యాక్గ్రౌండ్ చూడండి, దాదాపు ఇది సిక్స్ టు సెవెన్ ఫీట్స్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే డీటెయిల్స్ అడుగుదాం. యూత్ పేరేంటిది?
యంగ్ ఫ్రెండ్స్ యూత్ ఇరవై ఒకటి.
ఎంతమంది ఉన్నారు? ఎంత ఎంత తీసుకుంటారు?
మనిషికి మూడు వేలు.
స్పాన్సరా?
స్పాన్సర్ గుడికందుల ప్రదీప్.
ఎవరు? ఫ్రెండ్స్, గుడికందుల ప్రదీప్ అన్న అయితే స్పాన్సర్ చేశాడు.
జై గణేశ జై గణేశ జై గణేశ.
ఇప్పుడైతే మీరు ఎదురు చూస్తున్న మా వినాయకుని దగ్గరికి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా యూత్ దగ్గరికి అయితే వచ్చినాం. చూడండి, మా వినాయకుడు సిక్స్ ఫీట్స్ అయితే ఉంటుంది.
జై గణేశ జై జై గణేశ
ఫ్రెండ్స్, మా యూత్ నేనే ఇంటర్వ్యూ చేస్తే ఇప్పుడు చూడండి డీటెయిల్స్. యూత్ పేరేంటి?
యూత్ పే టీమ్ యువ.
ఎంతమంది ఉన్నారు?
పదిహేను మంది.
ఎంత వేసుకుంటారు మనిషికి?
రెండు వేలు.
స్పాన్సర్ వాళ్ళు గణపతి
ఇందిరాకెళ్ళి.
ఇందురాగిల. ఫ్రెండ్స్, ఇందురాగిల అయితే స్పాన్సర్ చేశాడు గణపతి. సైడ్ లాగా అయితే మా డెకరేషన్ చూడండి, white cloth and blue, background చూడండి green, pink, white, purple. Friends, ఇప్పటి వరకు అయితే మీరు ఏడు వినాయకులు చూసారు. ఇప్పుడైతే ఎనిమిదో వినాయక లాస్ట్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయే గణపతి మా నరసన్న, మా మహేష్ అన్న ఉన్న గణపతి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎనిమిదో గణపతి దగ్గరికి అయితే వచ్చినాం చూడండి. ఫ్రెండ్స్, ఈ వినాయకుడు అయితే సెవెన్ ఫీట్స్ ఉంటాడు. పులి మీద కూర్చున్న వినాయకుడు. మా నరసన్న యూతులు ఉన్నాడు, డీటెయిల్స్ అడుగుదాం. యూత్ పేరేంటిది?
యువసేన యూత్.
ఎంతమంది ఉన్నారు?
పద్దెనిమిది మంది.
ఎంత తీసుకుంటారు?
రెండు వేలు రెండు వేలు.
గణపతి స్పాన్సర్ వాళ్ళు ఫ్రెండ్స్, బెదనర్సయ్య అన్న అయితే మన గణపతి అయితే స్పాన్సర్.
పెద్ద నరసయ్య.
జై గణేశ. జై గణేశ. జై గణేశ. నీ పేరేంటిది? త్రివేద్. బాయ్.
చూసారు కదా, మా ఊర్లో అయితే ఎనిమిది గణపతులు అయితే నిలబెట్టారు. దాని డీటెయిల్స్ ఏ టు జెడ్ అన్ని మీకు చెప్పాను కదా. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అనుకున్నాకండి Trends adda. Bye bye.